Repe akshaya truthiya, అందులోనూ శనివారము. ఈ akshaya truthiya రోజున మీరు gummaniki idikadite chalu, bangaram కొనకపోయినా సరే బంగారం కొన్నదానికంటే ఎక్కువ falitham వస్తుంది. ఇక ఈ సంవత్సరం అంతా మీకు ధనానికి అలానే dabbuki లోటు ఉండనే ఉండదు అని చెప్పుకోవచ్చు. gummaniki ఇది కట్టడం వల్ల లక్ష్మీదేవి యొక్క పూర్తి అనుగ్రహం కలిగి మీరు ధనవంతులు అవ్వడానికి అవకాశం ఉంటుంది. akshaya truthiya అంటే చాలా అద్భుతమైన రోజు, చాలా మంచి రోజు. ఈ రోజున gummaniki ఇది ఎప్పుడు కట్టాలి అంటే ఎప్పుడు అప్పుడు అని సమయం ఏది లేకుండా ఎప్పుడు పడితే అప్పుడు కట్టేయవచ్చు. ఎందుకంటే సహజంగా akshaya truthiya రోజున ఆ రోజుకి ఎలాంటి చెడు రాహుకాలం అనేది ఉండదు. ఆ రోజు మొత్తం కూడా చాలా శుభకరమైన రోజు అని చెప్పుకోవచ్చు. akshaya truthiya రోజున లక్ష్మీదేవిని భక్తి శ్రద్ధలతో పూజించాలి. లక్ష్మీదేవిని పూజించే దానికంటే ముందు వినాయకుణ్ణి పసుపు గణపతిని చేసి ఒక తమలపాకులో పెట్టి వినాయకుడికి అక్షంతలు వేసి పూజించాలి. అష్టగంధంతో వినాయకుడికి బొట్టుని పెట్టి పూజించడం వల్ల మీకు సకల సంపదలు కలిగి మీ ప్రతి పనిలో ఎలాంటి ఆటంకమున్నా తొలగిపోయి అన్ని పనుల్లో కూడా ఘన విజయాన్ని సాధిస్తారు. అలానే ఈ గణపతిని పూజించిన తరువాత లక్ష్మీదేవిని అష్టగంధాన్ని పెట్టి లేదా శ్రీ చందనాన్ని పెట్టి పూజించండి. అలా పూజించడం వల్ల లక్ష్మీదేవి ఎంతగానో సంతోషిస్తుంది. అమ్మవారికి ఆవు నెయ్యి, తామర వత్తులు ఉపయోగించి దీపాన్ని వెలిగించండి. అమ్మవారికి ఇష్టమైనటువంటి గవ్వలు, గోమతి చక్రాలను, అలానే చిట్టి గాజులను పెట్టి అమ్మవారిని పూజించండి. అంతేకాకుండా ఈ akshaya truthiya రాగానే ప్రతి ఇంట్లో కూడా ఆడవారు బంగారం కొనమని అంటూ ఉంటారు. అయితే సహజంగా మన స్థాయిని బట్టి, మన స్తోమతని బట్టి ఎప్పటి నుంచో బంగారాన్ని కొనాలి అని అనుకునేవారు ఈ akshaya truthiya రోజున కొనడం వల్ల మంచి falitham కలుగుతుంది. అంటే ఒక మంచి రోజున బంగారాన్ని తీసుకున్నాం అని అనుకోవచ్చు. కానీ ఈ akshaya truthiya రోజున అప్పు చేసి మరి బంగారాన్ని కొనే పరిస్థితికి మాత్రం తెచ్చుకోవద్దు. akshaya truthiya రోజున బంగారాన్ని కొనమని ఎక్కడా శాస్త్రంలో చెప్పబడలేదు. akshaya truthiya అనేది చాలా మంచి రోజు అని చెప్పబడింది. akshaya truthiya రోజున ఏ పని మొదలుపెట్టినా అందులో మంచి విజయం సాధించగలుగుతాము. ఆ పనిలో మంచి విజయం సాధించగలిగి లక్షలు కోట్లు సంపాదిస్తాము. ధనం బాగా కలిసి వస్తుంది, వ్యాపారం బాగా అభివృద్ధి చెందుతుంది అని శాస్త్రంలో తెలుపబడుతుంది. అందుకే akshaya truthiya రోజున ఏదైనా కొత్తగా వ్యాపారాన్ని కానీ పనిని కానీ మొదలు పెట్టాలి అనుకుంటే ఈరోజు మంచిది అని చెప్పుకోవచ్చు.
అంతేకాకుండా akshaya truthiya రోజున చేసే దానానికి ఎంతో ప్రాముఖ్యత ప్రాముఖ్యత ఉంది. ఈ రోజున గోమాతకి ఏదైనా ఆహారం తినిపించిన, అలానే పేదవారికి దానంగా డబ్బుని కానీ లేదా ఆహారాన్ని కానీ వస్త్రాన్ని కానీ ఇతర ఏదైనా వస్తువుని మీరు ఇవ్వాలి అనుకుంటే ఈ akshaya truthiya రోజున ఇవ్వవచ్చు. ఈ రోజున చేసే దానానికి వెయ్యి రేట్ల falitham వస్తుంది అని శాస్త్రంలో తెలుపబడింది. మత్స్య పురాణంలో దానం గురించి తెలుపబడింది. అలానే నారద పురాణంలో కూడా akshaya truthiya రోజున దానం చేస్తే చాలా మంచి falitham కలుగుతుంది అని తెలుపబడింది. ఈ akshaya truthiya అనేది చాలా మంచి రోజు. akshaya truthiya రోజు సుముహూర్తమైన రోజు అని చెప్పుకోవచ్చు. ఈ రోజున పూజలు చేయడం వల్ల మంచి falitham కలుగుతుంది అని పరమశివుడే సాక్షాత్తు చెప్పడం జరిగింది. అంతేకాకుండా పురాణాల ప్రకారం చూసుకున్నట్టు అయితే లక్ష్మీ నరసింహస్వామి ప్రహ్లాదుణ్ణి అనుగ్రహించింది కూడా ఈ రోజునే అట. అలానే పేదవాడు అయిన కుబేరస్వామి శ్రీకృష్ణుని కటాక్షంతో అపర కుబేరుడు అయి ధనానికి అధిపతి అయ్యింది ఈ రోజునే అట. అందుకే ఈ రోజున లక్ష్మీదేవి కుబేరస్వామి అలానే విష్ణుమూర్తిని, అంతేకాకుండా కుబేరస్వామి యొక్క సతీమణి అయిన చిత్రరేఖను కూడా ఈరోజు పూజించడం వల్ల సకల సంపదలు కలుగుతాయి అని శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. అయితే ఈ ఇంత అద్భుతమైన రోజున gummaniki ఏది కడితే మనకు ధనం బాగా కలిసి వస్తుంది, మన ఇంట్లో ఉన్న వారంతా కూడా బాగుంటారు, మన సంపద అనేది పెరుగుతుంది, మన ఇంట్లో ఉన్న వారందరూ కూడా చాలా బాగుంటారు. ఇంట్లో ఎలాంటి గొడవలు, చికాకులు, మనశ్శాంతి లేకపోవడం ఇలాంటివి ఉండవు. అలానే మన ఇంట్లోకి జ్యేష్ఠాదేవి రావడం కానీ, నకారాత్మక శక్తులు మనల్ని పీడించడం కానీ, దరిద్ర శక్తులు, చెడు గాలి, దుష్ట శక్తి వంటివి మన ఇంటి లోపలికి రాకుండా చాలా బాగా రక్షిస్తుంది ఈ మూట. అందులోనూ akshaya truthiya అనే శుభ గడియల్లో శుభ రోజున కట్టడం వల్ల ఎంతో మంచి ఫలితాలు కలుగుతాయి అని చెప్పుకోవడంలో సందేహమే లేదు. మన ఇంటి gummaniki ఇది కట్టడం వల్ల మన ఇంట్లోకి వచ్చే వ్యక్తుల యొక్క నకారాత్మక శక్తి కూడా అక్కడే ఆగిపోతుంది. అంటే మనం రోజంతా కూడా బయట పనిచేసి ఇంటి లోపలికి వచ్చేటప్పుడు మనతో పాటు నెగిటివిటీ అనేది మన ఇంటి లోపలికి రావడం జరుగుతుంది. కానీ ఈ అద్భుతమైన శుభ రోజున gummaniki ఇది కట్టడం వల్ల మన ఇంటికి ఎప్పుడూ కూడా దైవశక్తి అనేది ఉంటుంది. ఆ దైవశక్తి వల్ల ఎలాంటి చెడు దుష్ట శక్తులు అనేవి లోపలికి రాకుండా ఉంటాయి. అయితే ఈ పరిహారం కోసమని ఒక ఎరుపు రంగు వస్త్రాన్ని తీసుకోండి. ఆ ఎరుపు రంగు వస్త్రం అనేది కొత్తది అయి ఉండాలి. అయితే ఆ ఎరుపు రంగు వస్త్రంలో ఒక ఐదు తామర గింజలను వెయ్యండి. అలానే ఒక ఐదు గోమతి చక్రాలను కూడా వెయ్యండి. ఈ గోమతి చక్రాలు, తామర గింజలు లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనవి. అలానే గోమతి చక్రాలు అనేవి లక్ష్మీదేవికి అక్క చెల్లెళ్ళుగా చెప్పుకోబడతాయి. ఇక ఎరుపు రంగు వస్త్రం అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టమైనవి. ఇక ఎరుపు రంగు వస్త్రం, గోమతి చక్రాలు, గవ్వలు, అలానే పసుపు, కుంకుమ, తామర గింజలు ఇవన్నీ కూడా వెయ్యాలి. అయితే ఒక ఐదు తామర గింజలు, ఒక ఐదు గవ్వలు, ఒక ఐదు గోమతి చక్రాలు, పసుపు, కుంకుమ. మీ దగ్గర పసుపు కొమ్ములు అందుబాటులో ఉంటే పసుపు కొమ్ములను కూడా ఒక ఐదు తీసుకొని ఎరుపు రంగు వస్త్రంలో వెయ్యండి. అందులో వేసిన తర్వాత ఆ వస్త్రాన్ని ఒక మూటలాగా తయారు చేయండి. ఆ మూటను లక్ష్మీదేవి యొక్క పూజలో పెట్టండి. ఆ పూజలో పెట్టిన తర్వాత మీ మనసులో ఉన్న కోరికను చెప్పుకోండి. అలానే తొమ్మిది అష్టోత్తరాలను చదువుతూ ఆ మూటకు తొమ్మిది ఎర్రని గులాబీలు కానీ లేదా తొమ్మిది ఏవైనా ఎరుపు రంగు పుష్పాలను సమర్పిస్తూ తొమ్మిది అష్టోత్తరాలను చదువుకోండి. ఆ తర్వాత ఆ మూటకి నమస్కరించుకొని మీ సంకల్పాన్ని చెప్పుకొని ఆ మూటను తీసుకొని వచ్చి మీ ఇంటి సింహద్వారానికి కట్టుకోండి చాలు. ఇక మీ సమస్యలన్నీ తీరిపోతాయి. మీరు బంగారం konnantha falitham అయితే తప్పకుండా వస్తుంది. లక్ష్మీదేవి యొక్క పూర్తి అనుగ్రహానికి పాత్రులవుతారు. అమ్మవారి యొక్క కరుణా కటాక్షాలు మీ ఇంటిపైన ఎల్లప్పుడూ ఉంటాయి. ఇక ఆ మూటను ఎప్పుడు తీయాలి అని మీకు సందేహం ఉంటే గనక ఆ మూటను తీయవలసిన అవసరం లేదు. ఆ మూట అనేది మళ్ళీ వచ్చే akshaya truthiya వరకు కూడా అలానే ఉంచి మళ్ళీ akshaya truthiya రోజున మళ్ళీ ఇలానే పూజ చేసి మళ్ళీ మీ gummaniki కట్టుకోండి చాలు. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.